హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష్ అనమాట. చాలా హుషారుగా ఉన్నాను, ఎందుకంటే మనం వచ్చేసి కొత్త షెడ్కి అయితే వచ్చేసాము. అంతకుముందు లాస్ట్ టైం ఇదే షెడ్లో చాలా గణపతులు అయితే చేసినాము మనం వీడియోస్, చాలా రెస్పాండ్ కూడా వచ్చింది, కొత్త కొత్త మోడల్స్ కూడా వచ్చాయి ఈ షెడ్లో. సో ప్రజెంట్ అదే షెడ్కి అయితే వచ్చేసాము. వీళ్ళు కొంచెం లేట్గా స్టార్ట్ చేసిన, అంటే స్టార్ట్ చేశారు, మనం వీడియో లేట్గా స్టార్ట్ చేసాం. సెకండ్ గేట్ నుండి రాగానే సెకండ్ రైట్ ఫస్ట్ షెడ్ అనమాట. వరుసనే 3 షెడ్లు మనవి. ఈ షెడ్ అమృత కళా ఆర్ట్స్ అనమాట, అమృతవర్షిణి కళా ఆర్ట్స్. లాస్ట్ టైం అయితే చాలా పెద్ద పెద్ద గణపతులు అందించారు వీళ్ళు, చిన్న గణపతులు అన్ని మోడల్స్ అందించారు. సో ఇప్పుడు కూడా అదే విధంగా అన్ని గణపతులు అయితే అందించారు. కొంచెం హెల్త్ బాగోపోయినా మంచిగా వీడియోలు చేద్దామని చెప్పేసి అదే వచ్చేసాను. అమృత కళావర్షిణి ఆర్ట్స్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి 3 ఫీట్ నుండి 15 ఫీటు 18 ఫీట్ వరకు అయితే గణపతులు అవైలబుల్ ఉన్నాయి. మొత్తం ఒకసారి అయితే ఒక లుక్ చేసేసుకున్నాం. మామూలుగా లేవు, ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఎలా ఉంది, అసలు ఎంతవరకు అయింది అనేది మొత్తం అయితే మనం అయితే ఇప్పుడు చూసేద్దాము. సో ఫ్రంట్ కెమెరా అయితే ఓపెన్ చేసి మనం అయితే చెప్తానమాట. స్టార్టింగ్ బడా గణపతిని చూద్దాం మనం. బడా గణపతి చాలా అద్భుతంగా ఉంది, ఓల్డ్ గణపతి కాకపోతే మళ్ళీ చేస్తున్నారు, మొత్తం ఫినిషింగ్ వర్క్ మొత్తం మళ్ళీ ఫస్ట్ కాడ నుండి చేస్తున్నారు అనమాట. సో స్టార్టింగ్ వచ్చేసి మనం చెప్పుకున్నట్లయితే చెప్పుకున్న కానీ వెనకమాల ఒక పెద్ద హంస అయితే వచ్చేసింది అనమాట. పెద్ద గణపతి, భారీ గణపతి. అక్కడ చూసుకున్నట్లయితే వర్క్ కూడా జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఒక 15 ఫీట్ అయితే ఉంటుంది, చాలా భారీ గణపతి. వెడల్పు వచ్చేసి ఒక 5 ఫీట్ అయితే ఉంటుంది, 5 6 ఫీట్, 6 ఏంటి 8 ఫీట్ ఉంటుంది, మిడిల్లో 8 ఫీట్ అయితే ఉంటుంది. చాలా పెద్ద గణపతి. సగం వర్క్ లాస్ట్ టైం సగం వర్క్ చేసి సగం వదిలేశారు. సో ఇప్పుడు అంటే ఇది బుకింగ్ అవ్వలేదు, లాస్ట్ టైం చాలా అయిపోయినాయి, కొన్ని గణపతులు అయితే అలా మిగిలిపోయినాయి అనమాట. సో వాటిని రీమోల్డ్ అయితే చేస్తున్నారు, రీమోల్డ్ చేసి మళ్ళీ మనకైతే అందిస్తున్నారు అనమాట. సో ఇంకా చిన్న గణపతుల విషయానికి వస్తే Venkateswara Swamy model, starting Venkateswara Swamy model చూడండి ఒకసారి ఒక లుక్ వేయండి. కింద మంచిగా దర్బార్ అయితే, పీఠం మీద దర్బార్ అయితే వచ్చేసింది. దాని మీద వెంకన్న బాబు టైప్లో స్వామి అయితే కూర్చొని ఉన్నాడు మన గణపతి. కిరీటం పైన చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామికి ఏదైతే గజమాల వేస్తారో ఆ గజమాల కూడా ఉంది. ఇక్కడ కిరీటం పక్కన 2 రౌండ్ రింగులు ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామికి, అవి శంకు చక్రాలు. ఇక్కడ ఒక రూమ్ లాగా ఉంది, ఆ రూమ్లో కూడా నామాలు అయితే పెట్టారు అటు ఇటు, చిన్న గదిలాగా. సో బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ వచ్చేసి ఒక చిన్న చిన్న రూమ్స్ లాగా, పైన ఒక మంచి డిజైన్తో గోపురాలు గోపురాలు లాగా, శంకు చక్రాలు అటు ఇటు. వెంకటేశ్వర స్వామికి కూడా మళ్ళీ చేతిలో శంకు చక్రం, వెంకన్న బాబుకి మళ్ళీ ఇక్కడ వచ్చేసి నామాలు, ఇటు పక్క చెవిలో ఒక చిన్న డిజైను, దానికి గంటలు, తొండం మీద మంచి డిజైను, బొజ్జ, చాలా అద్భుతంగా ఉంది గణపతి. మూషిక మహారాజు ఇక్కడ వచ్చేసాడు. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క గణపతి ఒక్కొక్క టైప్లో, ఈ పీఠం చుట్టూరు ఒక్కొక్క టైప్లో ఒక్కొక్క గణపతి అయితే ఉన్నాడు అనమాట. కింద పీఠం చుట్టూరు ఉంది ఒక్కొక్క గణపతి. సో ఇది వచ్చేసి ఒక 8 ఫీట్ అయితే ఉంటుంది గణపతి, చూసుకోండి, ఒక 8 ఫీట్ అయితే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మోడల్ ఒక సింగిల్ ప్లేన్ గణపతి, ఓన్లీ బుజ్జి గణపతి. ఇది చూసుకున్నట్లయితే ఇది కూడా ఒక 9 ఫీట్ అయితే ఉంటుంది గణపతి. చెవులు చాలా పెద్దగా వచ్చేసాయి. ఫేస్ మీద బొట్టు అయితే ఏమీ లేదు, మనం మామూలుగా గీస్తారు బొట్టు పెయింట్తో. సో డిజైన్ ఇదనమాట. డిజైన్ వచ్చేసి ఇది మూషిక మహారాజు ఉన్నాడు. ఏదైతే పంచ ఉంటుందో పంచక అనుకొని మూషిక మహారాజు అయితే ఉన్నాడు అనమాట. సో గణపతి తొండం ఒకటి సగం ఇరిగిపోయింది, అదే దంతం. ఇటుపక్క ఫుల్ దంతం, చెవులో చిన్న డిజైన్, చెవు పైన చిన్న డిజైన్, ఇటుపక్క శంకు, అటుపక్క గద. కిరీటం విషయం వస్తే కిరీటం హైలైట్ ఉంది, అసలు మామూలు హైలైట్ కాదు, ఒక హైలైట్గా ఉంది. ఎందుకంటే ఇటుపక్క నెమలి, మధ్యలో మళ్ళీ గణపతి, గణపతి చుట్టూరు ఫ్లవరు, మళ్ళీ ఇటుపక్క నెమలి, మళ్ళీ చుట్టూరు మొత్తం కిరీటం మొత్తం చిన్న చిన్న డిజైన్స్, మళ్ళీ దానిపైన కిరీటం బ్యాక్ సైడ్ చిన్న ఆర్చ్ డిజైన్ వర్క్. ఇది చాలా అద్భుతంగా ఉందన్నమాట గణపతి చూసుకున్నట్లయితే. ఇంకొక మోడలు మన గణపతి కూర్చున్నాడు, ఇక్కడ కింద చెయ్యి ఒకటి వచ్చింది, అది ఎవరిదనేది అర్థం కావట్లేదు నాకు. గణపతి అయితే కూర్చున్నాడు, ఇక్కడ చెయ్యి గద వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదో సంథింగ్ ఏదో స్నేక్ టైప్లో అయితే ఉందన్నమాట కింద. ఇటుపక్క కూడా ఓ అచ్చా ఓకే, ఇది ఈ మోడల్ వచ్చేసి మనకి రావణ లంకకి హనుమంతుల వారు వెళ్ళినప్పుడు తన తోకతో చుట్టుకొని కూర్చుంటాడు కదా, ఆ టైప్లో అయితే ఉందన్నమాట ఇది ఈ గణపతి. దీంట్లో హైలైట్ ఏంటంటే ఇక్కడ మన పొట్ట మీద డిజైన్ వచ్చింది ఫుల్గా. ఏదైతే కవచం ఉంటుందో ఆ కవచం పెట్టినట్టు డిజైన్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడు లంక కోటలు, ఇటు సైడు ఇటు సైడు లంక కోటలు, ఒక కోట అయితే పెట్టేశారు ఇక్కడ. సో గణపతి అక్కడ వచ్చేసి బాణాలు, పైన కిరీటం మంచి డిజైన్ అయితే వచ్చింది. నామాలు శ్రీరాముడికి నామం ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే నామం వచ్చింది, గోవింద నామం.
పంచ. ఈ పొట్ట మీద ఒక కవచం ఏదైతే ఉంటుందో ఆ టైప్లో అయితే పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఒక హనుమంతుల వారి గద చెయ్యి సంథింగ్ ఒక చెయ్యి పెట్టారు. ఇక్కడ 4 చేతులు ఉన్నాయి, మొత్తం 5 చేతులు, 5 హ్యాండ్స్ అయితే ఉన్నాయి అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా గణపతి. ఇంకొక మోడల్ చాలా హైలైట్ అమ్మా ఇది. స్టార్టింగ్ చూసుకోగానే ఒక ఏనుగు అయితే ఉంది కింద. ఏనుగు మీద బాలరాముడు, ఏనుగు మీద బాలరాముడు, చిన్న రాముడు. సో బాలరాముడు ఏనుగు పైన ఒక కోటలో కూర్చొని ఉన్నట్టు ఉన్నాడు అనమాట. ఇటు పక్క వచ్చేసి ఒక భటుడు శంఖం అయితే పూరిస్తున్నాడు. ఒక భటుడు శంఖం అయితే పూరిస్తున్నాడు. పైన హనుమాన్ వచ్చాడు మనకి. హనుమాను మనకి తెలిసిందే, హనుమాన్ వచ్చాడు. హనుమాన్ దగ్గర ఒక డిజైన్ అయితే చిన్నది ఉంది. హనుమాన్కి ఆభరణాలు కూడా పెట్టారు మెడకాడ, చాలా హైలైట్ ఇది. పైన వచ్చేసి కిరీటం బ్యాక్ సైడ్ ఒక చిన్న ఆర్చ్ అయితే వచ్చేసింది. ప్లస్ కిరీటం మీద మన కృష్ణుడు, శ్రీకృష్ణుడు అయితే ఉన్నాడు అనమాట. పక్కన అటు ఇటు చిన్న చిన్న డిజైన్ వర్క్ అయితే వచ్చేసింది. తొండం మీద మంచి డిజైన్ అయితే వచ్చేసింది. ఇంకొకటి ఏదైతే జంజం ఉంటుందో ఆ జంజం అద్భుతంగా అయితే వచ్చేసింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం డిజైన్గా. ఇక పంచ విషయానికి వస్తే పంచ చాలా హైలైట్ చూడండి. మొత్తం ఆర్ట్ పంచకి ఇది అది ఉంటుంది కదా అంచు విషయం, పంచ మీద అంచు విషయం కూడా చాలా అద్భుతంగా వచ్చేసింది. పంచ మీద ఒక చిన్న డిజైన్ అయితే వచ్చింది అటు ఇటు. ఇది బాగుంది గణపతి, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మూషిక మహారాజు లడ్డు తీసుకెళ్తున్నాడు. ఒక కాలు కింద ఏమన్నా దర్బార్ ఒకటి ఉంది చిన్నది. గణపతి అయితే ఫుల్ వ్యూ, ఇది ఫుల్ వ్యూ వేసుకోండి, ఇది ఫుల్ వ్యూ అన్నమాట. అమృతవర్షిణి కళా ఆర్ట్స్. ఇంకొక గణపతి వచ్చేసి దర్బార్ మీద కూర్చొని ఉన్నాడు అనమాట. పక్కన హంస అయితే వచ్చేసింది, ఒక హంస దర్బార్ మీద గణపతి కూర్చొని ఉన్నాడు. ఇది ఇంకా వర్క్ జరుగుతుంది, ఫినిషింగ్ వర్క్ అయితే అవ్వలేదు కంప్లీట్గా. ఇంకొక మోడల్ ఇది హైలైట్ అబ్బా, చాలా అద్భుతంగా ఉంది చూసుకోండి. బ్యాక్గ్రౌండ్ ఒక పెద్ద ఆర్చ్ వచ్చేసింది. ఇటు పక్క ఒక కోటలాగా చిన్న దీపం పెడతారు కదా ఆ టైప్లో అయితే కోటలాగా ఉంది. సో ఇక్కడ మూషిక మహారాజు ఒక బుక్ అయితే అందిస్తున్నాడు స్వామివారికి రాయడానికి, హైలైట్. సో ఇటుపక్క కూడా ఒక పెద్ద ఆర్చ్ అయితే వచ్చేసింది అనమాట. గణపతి అటు సైడ్ కొంచెం ఒక సైడ్కి అయితే తిరిగి కూర్చొని ఉన్నాడు అనమాట. ఫేస్ మాత్రం స్ట్రైట్గా ఉంది. గణపతి ఇటు సైడ్ కూర్చొని తిరిగి ఉన్నాడు. ఇది ఒక 8 ఫీట్ అయితే ఉంటుంది గణపతి, చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా.
సో ఇంకొక మోడల్ వచ్చేసి గణపతి నుంచొని ఉన్నాడు. ఇది 5 feet 6 feet ఉంటుంది, కరెక్ట్ 5 feet ఉంటుంది. కింద రాళ్ళు పెట్టారు, 5 feet అయితే ఉంటుంది. ఈ గణపతి చూసుకున్నట్లయితే ఇటు పక్క విష్ణుమూర్తి వచ్చాడు, ఇక్కడ విష్ణుమూర్తి వచ్చేసాడు. రాములు వారి అవతారంలో కింద కత్తి పట్టుకొని ఒక రాములు వారి టైప్లో ఉన్నారనమాట గణపతి. చాలా హైలైట్ ఇది కూడా. 5 feet అయితే ఉంటుంది ఈ గణపతి. సో ఇంకొక మోడల్, ఇది లాస్ట్ టైము చాలా భారీ విగ్రహం చేశారు. చూసుకున్నట్లయితే బ్యాక్ సైడు శివుడి టైప్లో గణపతి అయితే ఉంటాడు, శివుడు తాండవం చేస్తున్నట్లు గణపతి అయితే ఉంటాడు. బ్యాక్ సైడు 5 నాగా పడగలు అయితే వచ్చేసాయి, నాగరాజులు 5 నాగరాజులు అయితే వచ్చేసాయి. ఇక్కడ ఒక స్నేక్ పెద్దది అనకొండ చుట్టుకొని ఉందన్నమాట. ఇక్కడ ఒక అనకొండ, మొత్తం 3 అనకొండాలు చుట్టుకొని ఉన్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మన గణపతి పుర్రెలు కూడా వేశారు మెడలో, పుర్రెల దండ, రుద్రాక్షల దండ, గంటలు, పులి చర్మము, చాలా అద్భుతంగా నందీశ్వరుడు, మొత్తం హైలైట్ గణపతి. లాస్ట్ టైం చాలా పెద్దది చేశారు, హైలైట్ అంటే హైలైట్ ఉంది లాస్ట్ టైం. శేషనాగులు పడగ, 5 శేషనాగులు వచ్చాయి బ్యాక్ సైడ్. ఒక చేతిలో డమరకము, ఒక చేతిలో శంఖము, తాండవం చేస్తున్నట్లు కూర్చొని ఉందన్నమాట ఈ గణపతి. ఇంకొక గణపతి వచ్చేసి ఇది కూడా శివుడి టైప్లో అయితే ఉందన్నమాట గణపతి. పైన ఒక ఆర్చ్ వచ్చేసింది శేషనాగులతో, చూడండి మొత్తం శేషనాగులే. బ్యాక్గ్రౌండ్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్క శేషనాగుకి మళ్ళీ 5 తలకాయలు అయితే ఉన్నాయి, పడగలు, 5 పడగలతో శేషనాగులు. సో ఇది కూడా శివుడి టైప్లో అయితే ఉందన్నమాట గణపతి. అటు ఇటు అమ్మవార్లు సంథింగ్ ఈమె కొండ పట్టుకుని ఉంది కాబట్టి లక్ష్మీదేవి అనుకుంటున్నా. ఇటు పక్క ఏమీ లేదు, ఒక అమ్మవారు ఎవరో సంథింగ్ అర్థం కావట్లే. సో ఇది చూసుకున్నట్లయితే కింద ఏనుగు, ఇటు నుండి చూస్తే ఏనుగు, ఇటు నుండి చూస్తే నందీశ్వరుడు, రెండు కలిపిన తలకాయ ఇది. సో ఆ టైప్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే సగం అమ్మవారు, ఇటు సైడ్ మొత్తం అమ్మవారు, కొంచెం జూమ్ వేస్తాను, ఇటు సైడ్ మొత్తం అమ్మవారు, ఇటు సైడ్ మొత్తం అయ్యవారు, అంటే అర్ధనారీశ్వరుడు ఇది. ఈ గణపతి వచ్చేసి అర్ధనారీశ్వరులతో ఉన్నారనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బొట్టు సగం, ఒక సగం కన్నుతో ఇటు అయ్యవారు, ఇటు సగం అమ్మవారు, ఫేస్ కిరీటం కూడా ఇటు సగం అమ్మవారి కిరీటం, ఇటు పక్క ఉన్న అయ్యవారి జుట్టు, పైన గంగమ్మ, ఏదైతే గంగమ్మ. ఈ కిరీటం చూసుకుంటేనే మీకు అర్థమైపోతుంది.
అర్ధనారీశ్వరుడు. ఓకే, ఇక్కడ వచ్చేసి పులి చర్మం, పులి మీద కూర్చొని ఉన్నట్లు స్వామివారు. చాలా అద్భుతంగా ఉంది గణపతి. ఇంకొక మోడలు, రెండు నందులు ఒక రథాన్ని లాగుతున్నాయి. వెనకమాల ఒక హంస అయితే వచ్చేసింది. పైన శివయ్య మన శివయ్య. ఇంకొక గణపతి వచ్చేసి శివుడు నాట్యం చేస్తున్నట్లుంది. బ్యాక్గ్రౌండ్ ఒక రౌండ్ సర్కిల్ ఆర్చ్ అయితే వచ్చేసింది. శివుడి జుట్టుతో జూలుతో శేషనాగులు అయితే వచ్చేసాయి. ఓకే, శివుడి జుట్టుతో శేషనాగులు డిజైన్ అయితే చేశారనమాట ఈ గణపతికి. ఇక గణపతి ఇది వచ్చేసి 9 ఫీట్ అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. ఆ చేతిలో గద ఉంది, ఒక చేతితో గద పట్టుకున్నట్లు, లడ్డు చెయ్యి, ఒక చెయ్యి ఆశీర్వదిస్తున్నట్లు, ఒక చేతిలో సంథింగ్ అది పట్టుకొని ఉన్నారు అనమాట గణపతి. ఇది చాలా అద్భుతంగా ఉంది, చాలా పెద్ద గణపతి ఇది. చూసుకోండి, ఒక వైడ్ వేస్తాను. ఇక్కడ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి మనం చూసుకున్నట్లయితే. వర్క్ జరుగుతుంది. ఇది చూసుకున్నట్లయితే గణపతి డమరుకాలు వాయిస్తున్నాడు, 2 డమరుకాలు వాయిస్తున్నాడు. ఇది 4 ఫీట్ అయితే ఉంటుంది. 6 చేతులు అయితే వచ్చేసాయి ఈ గణపతికి. 4 ఫీట్ అయితే ఉంటుంది. 2 డమరుకాలు అయితే వాయిస్తున్నాడు గణపతి. ఇంకోటి <laughs> ఇది బాల గణపతి. చూస్తేనే అర్థమైపోతుంది ఆ జుట్టు కానీ ఆ ఫేస్ కానీ కళ కానీ బాల గణపతి అనమాట. ఇక్కడ వచ్చేసి 2 చేపలు అయితే వచ్చేసాయి, ఫిషెస్ అయితే వచ్చేసాయి. ఇదొకటి, సో ఇటు పక్క ఇదొకటి. ఏదైతే మనకి సముద్రంలో సంథింగ్ చిప్పలు, ఆల్ చిప్పలు అలా ఉంటుంది కదా, ఆ దాంట్లో అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. ముత్యాలు దొరుకుతాయి కదా ఆ చిప్ప, దాంట్లో అయితే గణపతి కూర్చొని ఉన్నాడు. సో ఇది ఒక మోడల్ అనమాట. 4 ఫీట్ ఇవన్నీ 4 ఫీట్ గణపతులు. ఇంకోటి సరస్వతి గణపతి, హంస మీద మన గణపతి కూర్చొని వీణ వాయిస్తున్నట్లు బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ వచ్చేసింది. వీణ వాయిస్తున్నట్లు గణపతి అయితే ఉన్నాడు అనమాట. హంస మీద కూర్చొని ఉన్నాడు గణపతి. ఇది ఫుల్ వ్యూ చూపిస్తాను కొంచెం ముందుకెళ్ళాక.
ఫుల్ వ్యూ ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? ఓకే, ఇది ఫుల్ వ్యూ. వీణ వాయిస్తున్నట్లు ఉందన్నమాట గణపతి హంస మీద కూర్చొని. ఇది కొంచెం యూనిక్ మోడల్. ఇది వచ్చేసి 6 ఫీట్ ఉంటుంది గణపతి. ఇంకొక గణపతి వచ్చేసి ఇది సింహమా సంథింగ్, ఇది ఏంటిదో అర్థం కావట్లా, పులి అర్థం కావట్లా, సింహం అర్థం కావట్లా, ఆవు నంది అర్థం కావట్లా. కొంచెం రెక్కలు వచ్చాయి దానికి. సో ఇది ఏంటిదో అర్థం కావట్లా, మీరే చెప్పండి. నంది ఉంది, పులి కాళ్ళు ఉన్నాయి, రెక్కలు ఉన్నాయి, మొత్తం 3-4 కలిసిన జంతువులాగా ఉంది ఇది. ఇదైతే మీకు తెలిస్తే చెప్పండి. సో గణపతి వచ్చేసి నుంచొని ఉన్నాడు, ఇటు పక్క శివయ్య ఉన్నాడు, ఇటు పక్క అమ్మవారు ఉన్నాయి. ఇది కూడా 6 ఫీట్ గణపతి, 5 ఫీట్, 5 ఫీట్ గణపతి ఇది. ఇది ఒక కొత్త మోడల్ మనం చూసుకున్నట్లయితే. సో ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది చూడండి, వర్క్ అయితే ప్రాసెసింగ్ జరుగుతుంది. మనకి గన్నుతో షైనింగ్ కోసం గ్యాస్తో ఫైర్ చేసి మొత్తం షైనింగ్ పెయింట్ అయితే తీసుకొస్తున్నారు. మొత్తం స్పాంజ్తో డ్రై చేసి వర్క్ అయిపోయాక కొంచెం. సో ఇంకా కొన్ని మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట అమృతవర్షిణి కళా ఆర్ట్స్లో. కొత్త కొత్త మోడల్స్ అయితే వీళ్ళే డిజైన్ చేసి 4 మంత్స్ తర్వాత 3 మంత్స్ 4 మంత్స్ కొత్త కొత్త డిజైన్లు డిజైన్ చేసుకొని తర్వాత ప్రింట్స్ అయితే చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ సింగిల్ గణపతి, 8 ఫీట్ అయితే ఉంటుంది. మనకి దర్బార్ మీద కూర్చొని ఉంది. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ ఏం లేదు, కిరీటం పైన చిన్న ఆర్చ్ వచ్చేసింది రౌండ్ కలర్ సర్కిల్లో. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. మొత్తం బొజ్జ మీద ఆభరణాలు, అటు చేతిలో కత్తి, ఇటు చేతిలో చక్రం, కిరీటం ఒక చిన్న డిజైన్ బాగుంది, లుకింగ్ చాలా బాగుంది. చెవులు చాలా పెద్దవి ఇచ్చారు ఈ గణపతి, చెవులు అనేది చాలా పెద్దవి ఇచ్చారు ఈ గణపతి. ఓకే, ఇది అద్భుతం అనమాట, హైలైట్. సో ఇక్కడ ఇంకా వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట కొన్ని గణపతులకి. సో ఇవి ఫ్రెండ్స్ అమృతవర్షిణి కళా ఆర్ట్స్లో గణపతులు అయితే ఇంకా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పెయింటింగ్ వర్క్ ఇంకొక 5 to 10 డేస్లో అయితే స్టార్ట్ అయిపోతుందంట. అవ్వగానే మనం ఇంకొక వ్లాగ్ చేద్దాము. చాలా అద్భుతంగా ఉన్నాయి చిన్న చిన్న గణపతులు, ఒక 4 ఫీట్ నుండి 15 ఫీట్ వరకు అయితే గణపతులు అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి గణపతులు. మన వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొడితే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి అన్నమాట. సో మీరైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీరు చేస్తారు నాకు తెలుసు.